తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
శ్రావణ మాసం ఎంతో విశేషమని తెలుసు, వరలక్ష్మి వ్రతం అయితే సాధారణంగా వచ్చే సందేహమే, ప్రతి మాసం విశేషంగా ఉంటుంది, శ్రావణ మాసంలో ఇంకా విశేషంగా వరలక్ష్మి వ్రతం అని ఆచరిస్తారు ఎందుకు అనేది చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఇది. అంటే అన్ని మాసాల్లో అన్నీ ఉన్నాయి, మామూలుగా వరలక్ష్మి వ్రతం అని చెప్పొచ్చు కదా, లేకపోతే లక్ష్మీ పూజ అని అనొచ్చు కదా, ఎందుకు వరలక్ష్మి వ్రతం అని అన్నారు? విశిష్టత ఏంటి, అసలు విధి విధానాలు ఎలా ఉంటాయో వివరించండి.
ఆ పేరులోనే ఉంది వరలక్ష్మి వ్రతం. మనకి అష్టలక్ష్ములు తెలుసు అవునా? విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇట్లా ధైర్యలక్ష్మి, ఇట్లా అష్టలక్ష్ములు మనకు తెలుసు. మరి ఈ అష్టలక్ష్ముల్లో ఈ వరలక్ష్మి ఎందుకు లేరు? ఈవిడ ప్రత్యేకత ఏంటి ఇక్కడ చెప్పుకోవాలి అంటే లక్ష్మీదేవి శ్లోకంతో మొదలు పెడదాం.
తప్పకుండా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చాప్రసన్నా మమ సర్వదా. ఆదిలక్ష్మిలో లేదు ఈవిడ. సరే, ఈ లక్ష్మీదేవి శ్లోకంలో ఆఖరిలో వచ్చింది వరలక్ష్మి, శ్రీలక్ష్మి వరలక్ష్మి. అంటే ఈ సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి ఇవన్నీ కూడా వరలక్ష్మీదేవి యొక్క గుణాలు. లక్ష్మీదేవి ఇందాక చిన్న సందర్భంలో చెప్పుకున్నాం, దీపంలాగా మనల్ని అందరినీ వీక్షిస్తూ ఉంటుంది. ఈ వరలక్ష్మి కూడా, వరలక్ష్మీదేవి యొక్క గుణాలు ఏమయ్యాయంటే సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి. చూసారు ఆవిడ ఇచ్చేటటువంటివి ఇవన్నీ కూడా ప్రసాదించేటటువంటివి వరలక్ష్మీదేవి యొక్క గుణాలు. అసలు వరలక్ష్మి వ్రతకల్పంలో పార్వతీదేవికి శివుడు ఈ వ్రత విధానం ఎలా చేసుకోవాలి అనేది వివరిస్తూ ఉంటారు. అందుకే ఒకరోజు ముందు అసలు ఆ వ్రత విధానం చదివితే ఎలా చేసుకోవాలి అనేది అవగతమవుతూ ఉంటుంది.
కరెక్టే కదమ్మా. నిజానికి నేను ఒక మాట అంటాను, పూజ ఉందన్నప్పుడు తప్ప ఆ పుస్తకాన్ని కానీ ఆ కథని కానీ
పూజ ఉందన్నప్పుడు కూడా 5 నిమిషాల ముందు ఎత్తుక్కుంటూ ఉంటారు ఎక్కడ పెట్టాము అని. ఎందుకంటే అమ్మా చూడండి, మొదల దగ్గర నుంచి శౌనకాది మునులతో మొదలవుతుంది. ఏ వ్రతమైనా చూడండి మీరు, మొదలైనప్పుడు అంటే ఆ మహర్షులు అందించారు అంటే ఇక్కడ ఏంటి, వాళ్ళు దర్శించారు అని అర్థం. అక్కడ మన మునులు ఋషులు దర్శించి కల్పోక్త ప్రకారంగా ఇలా చేయాలని ఒక శాసనం ఏ వ్రతాలైనా.
అందులో భాగంగా చారుమతి ఏం చేస్తే లక్ష్మీదేవి దర్శనం ఇచ్చింది ఇప్పుడు చెప్తున్నాను నేను. కాలు కాళ్ళు చెయ్యికి చెయ్యి అంటించేస్తూ ఉంటారు లక్ష్మీదేవికి. ఒక గిన్నె మీద గిన్నె పెడుతూ ఉంటారు, బిందెలు పెడుతూ ఉంటారు, దానికి చీర కడుతూ ఉంటారు. ఒక అలంకరణ చూడ్డానికి చాలా బాగుంటుంది, అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు కాళ్ళు చేతులు చాలా బాగుంటుంది. కానీ ఒక చిన్న ప్రశ్న నాది, అందులోకి అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేస్తే, ప్రాణప్రతిష్ఠ చేస్తాం కదా మనం పూజ అప్పుడు, మరి విరిగిపోయిన కాళ్ళు చేతులు ఉన్న దాంట్లో ఆవిడ్ని ప్రాణప్రతిష్ఠ చేస్తున్నామన్న ఆలోచన ఎందుకు రావట్లా? ఒకటి. రెండవది, మనకి ఏ వ్రతాలైనా ఏ పూజలైనా కూడా కలశ స్థాపన ఎందుకు చేస్తారు తెలుసా? విగ్రహారాధన ఒకటే కాదు, భగవంతుడు నిరాకార స్వరూపుడు అని తెలియజేయడానికి. అందుకే మనం గౌరీ పూజలప్పుడు గౌరీదేవిని చేస్తూ ఉంటాం. గణపతి మరి ఆయనకి తొండ ఉంటుంది, 4 పాశాంకుశాలు ధరించి 4 చేతులు ఉంటాయి, మూషిక ఉంటుంది, ఆయన ఒక సింహాసనం. మరి ఇవన్నీ కనపడవు. పసుపు ముద్దలో చేసి హరిద్రా గణపతిని అర్చన చేస్తూ ఉంటాం. మరి అక్కడ ఆయన ఆకారం ఏది? ఇక్కడ మళ్ళీ కలశం అంటే ఎలాగా? అందులో గంగా నదిని, గంగా, గోదావరి, కృష్ణ ఇవన్నీ కూడా కావేరి నదులన్నింటినీ అందులోకి ఆవాహన చేస్తూ ఉంటాం. ఆ పవిత్ర జలం పంచపల్లవాలు పెడుతూ ఉంటాం. రావి, మర్రి, మామిడి, అలాగే మారేడు, ఇలా పంచపల్లవాలని పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి దానికి ఒక రవికల బట్ట పెట్టి ఆవాహన చేస్తూ ఉంటాం. ఇలాగే మా చిన్నప్పుడు, ఇంకా మీ ముందు జనరేషన్ కదా, మేము కలశాన్ని చక్కగా బియ్యం పిండి కలిపి ముక్కు చెవులు పెట్టేవారు సరదాగా, అంతే తప్ప ఈ ముఖాలు లేవు, వెండి ముఖాలు అవి లేవు. అప్పట్లో ఏముందమ్మా, పూజ అంటే వరలక్ష్మి వ్రతము నా చిన్నప్పుడు 50 రూపాయల్లో అయిపోయింది అంతే. ఇప్పుడు 50,000, లక్షలు
ఎంత ఖర్చు పెట్టినా.
అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే పూజలో ఉండాల్సినవి శ్రద్ధ, భక్తి, ఇవి రెండు పక్కకి వెళ్ళిపోయి ఆర్భాటం, ఆడంబరం ఇవి రెండు వచ్చేస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, ఎంత ఖర్చు పెడితే అంత బాగా చేసినట్టు, అంత బాగా చేసినట్టు. ఇక్కడ కల్పోక్త ప్రకారంలో మనకు ఆ కథలో ఏం చెప్తారు, ఆవు పేడతో అలకాలి. ఏది నువ్వు ఒక్కటి కూడా, ఎందుకంటే అది రాజముద్ర కల్పోక్త ప్రకారం అంటే ఆవు పేడతో అలకాలి. ఎక్కడ అలుకుతున్నావు? పని మనిషి గారు వస్తారు, మాపుతో ఇలా ఇలా అనేస్తారు, అక్కడ బల్లేస్తాం. సరే తుడవనియండి, తప్పులేదు. అక్కడ చక్కగా ఆవు చిన్న ముద్దమ్మ ఆవు పేడ, ఆవు పేడతో అలికి దాని మీద పీట వేసి దాని మీద బియ్యం పోసి ఎట్లాంటి వస్త్రం పరచాలి, నా బార్డర్ ఉన్నదే వెయ్యాలి.
హద్దు ఉండాలిగా అమ్మవారికి. ఇంటి గుమ్మం లోపలికి ఆహ్వానించాం కదా అండి, అందుకని హద్దు ఉండాలి, బార్డర్ ఉండాలి. చక్కగా దాని మీద ఆ కలశాన్ని పెట్టి అమ్మని అందులోకి ఆవాహన చేయడం అనేది పూజ యొక్క విధి విధానం. కానీ మనం ఏం చేస్తున్నాం? అసలు కలశానికి ప్రాముఖ్యతే ఇవ్వం. ఆఖరిలో అంతా అయిపోయి రెడీగా కూర్చునే ముందు కాస్త చెంబు తెచ్చుకుంటాం, నీళ్ళు పోస్తాం, పెట్టేస్తాం, ఓ రవికలు పట్టు పెట్టేస్తాం, దానికి పూజ చేస్తూ ఉంటాం. శ్రద్ధ ఏది ఇక్కడ లోపిస్తున్నది? శ్రద్ధ. ఇక నేను చెప్పాను, చారుమతికి ఏమి చేస్తే లక్ష్మీదేవి కల్లోకి వచ్చింది? లక్ష్మీదేవి దగ్గరికి ఈవిడ వెళ్ళలా, ఈవిడ దగ్గరికే లక్ష్మీదేవి వచ్చింది కదా. అయితే ఈవిడ వెళ్ళిందా చారుమతీదేవి, అబ్బా లక్ష్మీదేవి నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటానని చెప్పిందా? కాదుగా.
అస్సలు కాదు.
అక్కడ ఆవిడ పతివ్రత లక్షణములతోటి అత్తమామల్ని గౌరవిస్తూ, పతిని గౌరవిస్తూ, ఇంటికి వచ్చిన బంధువుల్ని సాదరంగా ఆదరించి, అన్నపూర్ణాదేవి అందరికీ ఆహారాన్ని అందించి, ఇంకా చెప్తారు కథలో, ఆవిడ నిద్రకు ఉపక్రమించే ముందు అత్తమామలకి పాదసేవ చేసి, అప్పుడు భర్తకి పాదసేవ చేసి నిద్రకి ఉపక్రమించినప్పుడు కలలో వరలక్ష్మీదేవి కనపడింది. ఇవన్నీ చేసింది కాబట్టి, పైగా ఇంకోటి ఏం చేసింది, సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచింది.
కరెక్ట్, ఇది ఉంటుంది.
సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుని దైవ పూజ కూడా ఎప్పుడు చేసిందండి? ఇంట్లో అత్తమామలకి భర్తకి పూజ అయిన తర్వాతే దైవ పూజ
ముందు వారి సేవే.
చేసి వరలక్ష్మీదేవి కలలోకి వచ్చి రేపు ఇలా పౌర్ణమి ముందు శుక్రవారం నా వ్రతం చేసుకో అని చెప్పింది. చెప్పినప్పుడు అబ్బా లక్ష్మీదేవి నాకే కనపడింది, నాకే కావాలా డబ్బులన్నీ అని ఆవిడ అనుకుందా? ఏం చేసింది? తెల్లవారి లేవగానే ముందు అత్తమామలకి చెప్పి ఊరిలో అందరికీ చెప్పి అందరం కలిసి చేసుకుందాము అని చెప్పింది. అంటే ఇక్కడ చూడండి ఆవిడ లక్షణాలు, అందరితో కలిసిమెలిసి ఉండడము, గయ్యాళిగా గాక అత్తమామలకి సేవ చేసుకుంటూ గృహలక్ష్మిగా ఉండడము, ఇవన్నీ చారుమతి యొక్క లక్షణాలు. ఇప్పుడు ఏం చేస్తే లక్ష్మీదేవి వచ్చింది? రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే వచ్చిందా? గాజులు మాలేస్తే వచ్చిందా? లేకపోతే ఇంకోటి ఏదో అన్నారు ఇందాక, అవేస్తే వచ్చిందా? లేకపోతే పెద్ద పెద్ద చీరలు కట్టి పెద్ద పెద్ద, లేకపోతే 108 నివేదనలు, 27 నివేదనలు ఇవన్నీ చేస్తే వచ్చిందా? మరి వ్రతకల్పం చదవడం ఎందుకు? ఆఖరిలో వ్రతకల్పం చదువుతాం కదా, ఇది చదవడం ఎందుకు? ఇది చదివినప్పుడు అది పాటించాలి కదా. మరి ఇలా చేసింది అని చెప్పుకుంటాము తప్ప. ఇంకొకటి, వ్రతం అంతా అయిపోయిన తర్వాత లక్ష్మీదేవికి ఆవిడ 3 ప్రదక్షిణలు చేసింది. మరి గోడకే మనం పెట్టేస్తే ప్రదక్షిణలు ఎక్కడ చేస్తాము అమ్మవారి చుట్టూ? మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్ళకి గజ్జలు వచ్చాయని, రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకి గాజులు వచ్చాయని, మూడవ ప్రదక్షిణ చేయగానే సర్వాలంకృత భూషణాలైందని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. చెప్పుకున్నప్పుడు అమ్మవారిని మనం ఒక మూలగా పెట్టేస్తే ఎక్కడ ప్రదక్షిణ చేస్తాం? నీ చుట్టూ నువ్వు తిరుగుతావా? అమ్మవారి చుట్టూ తిరగాల? అందుకే చెప్తున్నానమ్మా, కల్పోక్త ప్రకారం అంటే కల్పించి రాసింది కాదు, మన మునులు ఋషులు దర్శించి ఒక రాజముద్ర వేసిన దాన్ని కల్పోక్త ప్రకారము అంటారు. అందుకే ఏ వ్రతం తీసుకోండి ముందు ఋషులతో మునులతో మొదలవుతుంది. అటు సత్యనారాయణ వ్రతం తీసుకోండి, కాత్యాయని వ్రతం తీసుకోండి, వరలక్ష్మి వ్రతం తీసుకోండి, వినాయక వ్రతకల్పం తీసుకోండి, ఏ వ్రతాలు ఉండనివ్వండి, త్రినాథ వ్రతం తీసుకోండి, ఏది మొదలు పెట్టినా ముందు ఋషులతో మొదలవుతుంది. ఇది కదా ప్రామాణికం. అందుకే లక్ష్మీ అనుగ్రహం కావాలి అంటే సౌమ్యంగా ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆవిడ సౌమ్యంగా ఉంటారు. సాత్వికమైన ఆరాధన లక్ష్మీదేవిది, చాలా సాత్వికం. నువ్వు మంచిగా అలంకరించుకుని సౌమ్యంగా అరవకుండా అక్కడ కూర్చుని అమ్మ అన్నావంటే పలుకుతుంది. అంత సౌమ్యం ఆవిడ. ఎందుకంటే ఎల్లవేళలా మనల్ని వీక్షిస్తూ ఉంటుంది. అందుకని పూజల్లో ఆడంబర పూజలు తగ్గించుకొని పూజకి ప్రాధాన్యం ఇచ్చి పూజ చేసుకోవాలి. ఇక మూడో విషయం చెప్తా, నైవేద్యములు.
చాలా ముఖ్యమైన విషయం.
నాలుగో విషయం పూజా సమయం. ఈ నైవేద్యాలు ఐదు రకాలు పెట్టడం అనేది సాంప్రదాయం ఎప్పటి నుంచో.
5 అంటే శాస్త్రం చెబుతున్నది ఎన్నమ్మా? 5 అంటారా?
5 రకాలు మా చిన్నప్పటి నుంచి కూడా 5 రకాల పువ్వులు, 5 రకాల పళ్ళు, 5 రకాల నివేదనలు.
5.
ఈ 11 రకాలు సరే, కొత్తగా పెళ్ళైన పిల్ల చేత 11 రకాలు పెట్టిస్తారు, కొత్తగా వివాహం అయిన చాలు. ఇక మళ్ళీ 27 ఎక్కడి నుంచి వచ్చాయి, 54 ఎక్కడి నుంచి వచ్చాయి, 108 రకాలు ఏంటిదంతా? 18 అనే సంఖ్య లేదు నివేదనలో, లేదు.
లేదు అమ్మా,
ఇక్కడ ఏమవుతుంది అంటే, సరే చెయ్యండి అమ్మా, మీకు శక్తి ఇచ్చాడు భగవంతుడు, చెయ్యాలి. ప్రసాదము అంటే ఏంటి? మనం ఒక్కళ్ళం తినేసేదా
నలుగురికి పంచాలి ఖచ్చితంగా.
కదా? ఏం చేస్తామయ్యా, ఆ వరలక్ష్మి మనమే తింటాం, ఎవరికి పెట్టాం. ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా పెట్టడం మర్చిపోతాం. అది అలా మురగబెట్టి తెల్లారి డస్ట్బిన్లో పడేస్తాం
అది ఇంకా పాపం కదమ్మా.
కదా. ఇంకొకటి, ఈ యొక్క నివేదనలు చేసి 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 అలసిపోయి గారెలు ఉండాలి, బూరెలు ఉండాలి, లేకపోతే పరవాన్నం ఉండాలి, ఇక తెలుసుగా లిస్టు, మన లిస్టు, ఇవన్నీ ఉండి అలసిపోయి పూజ దగ్గరికి వచ్చేసరికి ఆవలింతలో నిద్ర వస్తాయి.
ఇక పూజ ఎక్కడవుతుంది? శరీరం అలసిపోతే శ్రద్ధ ఎక్కడుంటుంది?
అన్నీ ఉండేటప్పటికి అలసట వచ్చేస్తుంది మనుషులమేగా.
వస్తుంది. అందుకని పరమాన్నం వండి నివేదన చేసినా చాలా ఆవిడకి ఇష్టమైనది. ఎందుకంటే క్షీరాబ్ది కన్య కాబట్టి ఆవిడ కదా, క్షీరసాగరంలోంచి ఉద్భవించింది కదా. ఈ ఉద్భవించిన తల్లి పాలతో ఉండినవి ఏది పెట్టినా సంతుష్టురాలు అవుతుంది. ఆ సంతుష్టురాలు అయినప్పుడు మనం ఎందుకు ఇంత అలసిపోవడం? ఆ అలసిపోతాము. మామూలుగానే మనందరికీ ఫ్రస్ట్రేషన్, నాతో సహా ఎంత సాధన ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఉంటూనే ఉంటుంది. సాధనలో ఫ్రస్ట్రేషను. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా ఏం చేస్తాం? అటు పిల్లల మీదో, ఇటు మొగుడు మీదో, అటు పని వాళ్ళ మీదో, అది ఇంటికి వచ్చిన పాలవాడి మీదో, పూలవాడి మీదో. ఏమవుతుంది కథలో? ఏమవుతుంది? గయ్యాళిగా కాక అనే ఒక శబ్దం ఉంటుంది, అవునా? మరి ఎక్కడ మరి ఈ అరుపులు ఎక్కడ వస్తున్నాయి అంటే, అమ్మ పూజ శాస్త్రం ప్రకారము పూజ అనేది, వ్రతాలు అనేవి ఎక్కడా కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేయాలని అసలు మన శాస్త్రంలో, ధర్మశాస్త్రంలో ఎక్కడా లేదు.
ఇప్పుడు చూస్తున్నాం కదా ఎంత అంటే ఘనంగా పెడుతున్నారు, సంతోషమే, కానీ ఎక్కువ వాటి కోసమని ఖర్చు చేయటం, ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు అలాగే చెయ్యాలేమో అని.
ఇంకొకళ్ళు ఇప్పుడు ఇది ఉందమ్మా ఒక గుడి, ఆ గుడిలో ఇంత ఎత్తున దేవతుంది. మరి అంత ఎత్తు పెట్టినప్పుడు ఆవిడ చేయాల్సినవి చేయాలి కదా. మరి ఇంత ఎత్తు ఇంట్లో పెడితే ఎట్లా? ఇంత ఎత్తు ఇంట్లో పెట్టినప్పుడు ఎంత చేయాలో అంత చేయాలి కదా. ఆ ఒక్క రోజులో నువ్వు ఎంత చేయగలవు? నువ్వు ఎంత ఎత్తు ఎత్తుకున్నావు, ఎంత భారాన్ని నెత్తిన పెట్టుకున్నావు? చాలా చాలా సూక్ష్మంలో మోక్షం అన్నట్టు వ్రతాలు ఉంటే మనం ఎంత భారీగా వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు ఇంట్లో అలా చేసుకున్నవి కూడా పూజలు కానీ అందరికీ అలా చూపించుకోవచ్చమ్మా, చూపిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మనం వీడియోస్లో చూస్తున్నాము, ఫలానా మా ఇంట్లో ఇలా జరుపుకున్నామండి, ఎంతమంది వచ్చారండి, ఇన్ని నైవేద్యాలు పెట్టామండి, అలా చేయొచ్చా అసలు, చూపించచ్చా?
అవును అవునవును అవును. ఇప్పుడు పూజ ఎవరి కోసం చేస్తున్నారు? మీ క్షేమం కోసం, మీ సౌభాగ్యం కోసం, ఏదో కోరిక కోరుకున్నారు తీరడం కోసం. పక్క వాళ్ళకి ఎందుకండి చూపించడం? దేవుడికి నీకు తెలిస్తే చాలదా? అంటే అసలు ముందు మనం డిసైడ్ అవ్వాల్సింది ఏంటి అంటే, దేవుడి కోసం పూజ చేస్తున్నామా, మన కోసం చేస్తున్నామా, చుట్టూ ఉన్న కాలనీ వాళ్ళ కోసం చేస్తున్నామా?
అయితే తాంబూలం తీసుకోవడానికి వస్తారు కదండి అని అంటారు వాళ్ళు చూస్తే.
అంటే అన్ని వ్రతాలు తాంబూలం ఇచ్చే ఉండవుగా. తాంబూలం ఇవ్వలేని వ్రతాలని కూడా మనం బయట చూపిస్తూ ఉంటాం. అక్కడ ఏమవుతుంది అంటే నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు అనే అవగాహన వచ్చినప్పుడు ఇవన్నీ చెయ్యవు. ఇవన్నీ అవగాహన లేని పనులు. నువ్వు పూజ చేసి 10 మందికి ఎందుకు చూపించాలి? తెలియాల్సింది నీకు, నువ్వు చేస్తున్నటువంటి ఆ భగవతికి.
ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం అయితే నలుగురిని పిలవచ్చు కదమ్మా, పిలవాలి ఖచ్చితంగా, తాంబూలం ఇవ్వాలి కదా.
పిలవాలి కదమ్మా. పసుపు బొట్టు తాంబూలం సౌభాగ్యం కోసం మనం ఇస్తూ ఉంటాము, పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇస్తూ ఉంటాము. అక్కడ కథలో కూడా చెప్పబడిందిగా ఆవిడ ఏం చేసింది, ఎందుకు ఇస్తున్నాం ఇది. అదే కథలో ఏం చెప్పారు, ఆవిడ ఒక్క ఆవిడ చెప్పలా, చుట్టూ ఉన్న వాళ్ళందరి చేత వ్రతం చేయించి అందరికీ పైగా వాళ్ళింటికే పిలిపించి ఏ పూజలు చేసినా వ్రతాలు చేసినా భగవతికి తెలియాలి, మనకి తెలియాలి, జనాలకి ఎందుకు తెలియాలి? ఇలాంటి వరలక్ష్మి వ్రతాలు, వినాయక చవితి ఇవన్నీ అలాగా తెలుస్తాయి కదా. ప్రత్యేకించి కొన్ని మొక్కుకుని చేసే ఉంటాయి, అవన్నీ జనాలకు తెలియాల్సిన పని లేదు కదా, దానికి కూడా ఆడంబరం అవసరం లేదు కదా. అందుకని పూజ అనేది ఎలా చేయాలో ఎంత చేయాలో అంతే చేయాలి. ఎంత నిశ్శబ్దంగా చేస్తే అంత ఫలితం వస్తుంది. ఎందుకంటే ఒకసారి అప్పాజీ చెప్పారు, గణపతి సత్యనారాయణ స్వామీజీ, మన వాక్కట ప్రకృతిలోకి వెళ్ళినప్పుడు 40 సంవత్సరాలు ఉంటుందట.
40 ఏళ్ళు, అమ్మో.
40 ఏళ్ళు ఒక మాట. అలా వెళ్ళినప్పుడు ఎన్ని శబ్ద తరంగాలు ఉంటాయి, ఎంతమంది ఉంటాయి. అందుకనే నిశ్శబ్దం అనేది ఆవిడకి చాలా ఇష్టం. అవన్నీ కూడా వినాలి ఆవిడ.
నిజమే.
ఎంత నిశ్శబ్దంగా ఉంటే చూడండి, ప్రదోషకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయమంటారు.
వింటూ అవునమ్మా.
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను బ్రాహ్మీ ముహూర్తంలో నేను ఇక్కడ ఉన్నానమ్మా, మీరు ఎక్కడో 2 వీధుల అవతలు ఉన్నారు. నేను ఇక్కడి నుంచి గీతాంజలి అని పిలిస్తే మీకు అక్కడికి వినిపించేస్తుంది,
అంత కామ్గా ప్రశాంతంగా ఉంటుంది ఆ సమయంలో.
ఉంటుంది. అదే ఇంక సమయం గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ నేను ఇక్కడ గీతాంజలి అంటే కింద వాళ్ళకి కూడా వినపడదు. ఇదే ఆంతర్యం అనమాట. ఆ సమయంలో ఎంతో నిశ్శబ్దం ప్రకృతిలో, అటు తెల్లవారదు, ఇటు చీకటి కాదు, చక్కగా ఆ పక్షులకి అప్పుడే ఇంకా కిలకిల రావాలు కూడా ఉండవు,
అప్పటికి ఇంకా రావు శబ్దాలు ఏవి.
రావు, ఒక నిశ్శబ్దం ఆవరించి ఉంటుంది.
అవునమ్మా.
అలాంటి నిశ్శబ్దంలో నువ్వు చక్కగా అమ్మా అని పిలిచావనుకోండి, మన దీపం దాకా వినపడదు.
అబ్బా, ఎంత మాట అన్నారు. అవును, నిజం.
ఇది అందుకని ఆ ప్రదోషకాలంలో పూజ ఎలా ఉంటుంది అలా. అలాగా మనం చేసే ప్రతి పనికి అమ్మ, ప్రతి పని చక్కగా ఒక మనకి సంతృప్తినివ్వాలి, బయట జనాలకు కాదు.
చివరికి ఇంకొక సందేహం, మన పూజా మందిరం ఏదైతే ఉందో అది అందరికీ చూపించకూడదు అని కూడా నేను ఒక దగ్గర విన్నాను, ఇది నిజమా అమ్మా?
తప్పకుండా దానికి నా సమాధానం కాదు అనే చెప్తానమ్మా.
అవునా?
ఎందుకంటే ఇందుగలడందులేడని సందేహము వలదు, హరి ఎందెందు వెతికినా అందందు తానే ఉంటాడు. ఆవిడ ఎక్కడ వెతికినా ఏదో ఒక స్వరూపంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే లలితా సహస్రనామంలో కూడా ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని చరాచర జగన్నాథ చక్రరాజనికేతన, కదిలేవి కదలనివి ఆ బ్రహ్మ కీటజనని, కీటకము అంటే పిపీలికాది పర్యంతము కూడా నేనే ఉన్నానని చెప్పినప్పుడు పూజ గదిలో చూపిస్తే ఎంత, చూపించకపోతే ఎంత.
అంతేనా?
ఎందుకంటే లలితా సహస్రనామంలో ఇంకో నామం ఉంటుంది, దహరాకాశ రూపిణి. అంటే ఎంతో అంత ఎత్తైన ఆకాశం, అంత రూపం ఉన్నప్పుడు ఆ రూపాన్ని చూపించడానికి మనం ఎవరం? ఇది మన పూజ గది కాబట్టి మనం మూసేసుకుంటాం అంతే.
నిజమే కదా, అంతే.
ఇక్కడ ఇది దీనికి దృష్ట్యా తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా అమ్మా? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. తల్లి గర్భంలో 9 నెలలు అంతర్ముఖులమై ఉంటాం.
ఉంటాం
ఆ పూర్వజన్మ వాసనలు వస్తూ మనకి పాప కర్మ తలుచుకుని ఏడుచుకుని, పుణ్యకర్మ తలుచుకుని చక్కగా ఆనందపడి ఎప్పుడూ అంతర్ముఖులమై అమ్మ గర్భంలో బయటికి ఎలా రావాలో తెలియక అలా తిరుగుతూ ఉంటాం.
సంతోషించి. అలాగే ఉంటాం.
భగవంతుణ్ణి ఆ సమయంలో చాలా దగ్గరగా ఉంటాం భగవంతుడికి. బహిర్ముఖం అవగానే అంతర్ముఖం అంతా మర్చిపోతాం.
మర్చిపోతాం. కరెక్ట్.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు బహిర్ముఖం అయిపోయాం, ఏమనుకుంటాం? దేవుడు పూజ గది వరకే పరిమితము, చూపించకూడదు.
అని.
మరి నీలో ఉన్న దేవుణ్ణి, సృష్టి అంతా నిండి ఉన్న దేవుణ్ణి, ప్రకృతి అంతా నిండి ఉన్న దేవుణ్ణి ఎక్కడ చూపించగలవు? వాటికి తలుపులు వేయగలవా?
అసలు <laughs> సాధ్యం కాదుగా.
కాదు కదా. ఇప్పుడు అదే చరాచర జగన్నాథ, కదిలేది కదలనిది అంతా నేనే అని చెప్పింది కదా. ఈ కుర్చీ కూడా ఒక రకంగా ఆవిడే,
ఆవిడే
గాలి ఆవిడే, చెట్లు ఆవిడే, పక్షులు ఆవిడే, కదలని కొండ ఆవిడే.
అన్నీ అమ్మనే.
అందుకే చూడండి మన ధర్మం ఎంత గొప్పదంటే ప్రతి జంతువులో ఒక్కొక్క దేవుణ్ణి చూపించాడు కదా. గద్దంటే భయం, గరుత్మంతుని చూపించాడు, రామచిలకని చూపించాడు, నాగులకి పూజ చేయమని చెప్పాడు, ఎద్దులో నందిని చూపించాడు. ఇట్లా ఒక్కొక్క జీవిలో కూడా నేనున్నాను అని చెప్పే ఆంతర్యమే కదా అదంతా.
ఒక్కొక్క
86 లక్షల జీవరాశుల్లో ఉంది. ఇప్పుడు చెప్పండి, తలుపులు వేద్దామా ముద్దామా, తీద్దామా ముద్దామా?
వేసినా వేయకపోయినా ఒకటే.
అందుకని ఇక్కడ ముయ్యకండి, అక్కడ మూస్తే అది మీ ఇష్టం. ఇక్కడ మూసారో మనల్ని ఎవరూ కాపాడలేరు.
దైవం కూడా.
అంతర్ముఖులై ఉండండి ఎల్లవేళలా. ఇది అందుకని మీ ఇష్టం, ఇక్కడ మూసినా పర్వాలే. ఈ చర్మచక్షువులతో చూసేదంతా కొంతసేపే, జ్ఞానచక్షువుతో చూడండి,
ఆ తర్వాత అది ముఖ్యమైనది.
అది ముఖ్యమైనది.
చాలా చాలా బాగా చెప్పారమ్మా. అసలు నిజంగా అసలు ఎందుకు చేసుకోవాలి, విధి విధానం ఏంటి,
అంతే కదమ్మా. అంతే, ఇక్కడ కనపడేంత వరకు ఆపగలం, కనపడిన దాన్ని మన వల్ల కాదు కదా.
మన వల్ల కాదుగా, కాదు. చాలా
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. ఆయన వాళ్ళని ఎక్కడ మూస్తాం?
అంతేగా
నీలోను శివుడున్నాడు, నాలోను శివుడున్నాడు, ఎక్కడ మూస్తాం?
నాలో
మనం అనుకుంటాం కళ్ళు మూస్తే కనపడ్డు అని, కళ్ళు మూస్తే ఇంకా బాగా కనిపిస్తాడు. ఎందుకంటే అప్పుడు జ్ఞాననేత్రం తెరుచుకునే ప్రయత్నం చేస్తాం.
తెరుచుకుంటుంది.
కళ్ళు మూయడం అంటే ధ్యానం,
ధ్యానంలో ఆయన్ని స్మరించుకోవాలి.
స్మరించుకుంటూ ఉంటాము. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే.